Praise Lord. C M D F Ajay Babu గారు మూడు దినాలుగా మరి ఎంతగానో అజయ్ బాబు గారిని ప్రేమించేవారు, సబ్స్క్రైబర్స్ ఆందోళన చెంది తెలుగు క్రైస్తవులంతా బాధపడుతూ అజయ్ బాబు గారు ఎక్కడ ఉన్నారు, వారు ఇంకా ఆ జాడ తెలియలేదు అని చెప్పేసి ఎంతో భయంతో బాధతో ఉన్న క్రైస్తవులందరికీ ఆ, తెలియచేసే విషయం ఏంటంటే అజయ్ బాబు గారు సేఫ్గా ఉన్నారు, చంచల్గూడ మరి కోర్టులో ఉన్నారు. దయచేసి గమనించండి దేవుని పిల్లరా, వారు క్షేమంగానే వారు ఉన్నారు. కావున మరి ఈ సమయంలో మీ ఆర్థిక సహాయం, సపోర్ట్ చాలా అవసరం. బెయిల్ పిటిషన్ వేయటానికి మరి ఈరోజు బెయిల్ పిటిషన్ వేస్తానన్నారు. అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. దేవుని పిల్లరా, మరి అజయ్ బాబు గారు బయటికి రావాలి అని అంటే మనమంతా మనమంతా ప్రార్థన చేయాలి. అంతేకాదు మీ ఆర్థిక సపోర్ట్ వారికి అందించాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తా ఉన్నా. ఎవరైనా అజయ్ బాబు గారిని ప్రేమించేవారు ఉన్నట్లయితే, అభిమానించే అభిమానించేవారు ఎవరైనా ఉన్నట్లయితే మరి స్క్రీన్ మీద వస్తున్న అజయ్ బాబు గారి గూగుల్ పే, ఫోన్ పే నెంబర్ మేము ఇస్తున్నాం. కావున ఈ గూగుల్ గూగుల్ పే, ఫోన్ పేకి మీ ఆర్థిక సపోర్టు మరి అందించాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తా ఉన్నాను. ప్రైజ్ లో.